Hi friends, good morning. Welcome to Varshith 937 daily vlogs అండి. ఆర్కే మల్టీ మార్ట్ ఇది బోధనలో ఉందండి. ఇక్కడ మనకు కావాల్సిన అన్ని రకాల ఐటమ్స్ అయితే దొరుకుతాయండి. ఇది ప్రమోషన్ వీడియో కాదు, మనకు తెలిసిన వాళ్ళు కాబట్టి చెప్తున్నాను. మీరు ఎవరైనా బోధనలో ఉన్న వాళ్ళు ఇక్కడికైతే వెళ్ళండి. ఆర్కే మల్టీ మార్ట్ అండి. ఇక్కడ అన్ని రకాల ఐటమ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. హల్దీ ఫంక్షన్కి కావాల్సిన డెకరేషన్ ఐటమ్స్ కానీ, హల్దీ ఫంక్షన్లో మనం వేర్ చేసుకుంటాం కదండి, పాపడ బిళ్ళ, మెడలో పేరు, హ్యాంగింగ్కి వేసుకోవడానికి, చేతులు కట్టడానికి, మళ్ళీ అలాగే బ్యాంగిల్స్ అన్నీ కూడా చాలా వెరైటీ న్యూ ప్యాటర్న్ మోడల్స్ కూడా దొరుకుతున్నాయి. అలాగే సెట్స్ కూడా మెడలో వేసుకునేటి డిఫరెంట్ టైప్ కూడా చాలా హారాలు అయితే దొరుకుతున్నాయి. ఇక్కడ వీళ్ళ షాప్లో చాలా రకాల fancy items, general items, gift items చాలా రకాలుగా ఉంటాయి. ఇవన్నీ న్యూ మోడల్గా వచ్చినాయండి. కాస్ట్ని బట్టి మోడల్స్ అన్నీ ఇంప్రూవ్ అవుతున్నాయండి. ఈ న్యూ మోడల్కి తగ్గట్టుగా న్యూ వెరైటీస్ అన్నీ వీళ్ళ షాప్లో అవైలబుల్గా ఉంటాయి. చాలా రకాలుగా కూడా ఉంటాయి. బోధన్ బస్ స్టాండ్కి కూడా దగ్గరగానే ఉంటుంది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు విజిట్ చేయండి. అలాగే చెవులకు పెట్టుకునే జుంకాలండి. జుంకాలు ఈ మధ్య కాలంలో చాలా ఫేమస్ అయ్యాయండి. అలాగే మళ్ళీ శారీస్కి మ్యాచింగ్ కానీ, డ్రెస్సెస్కి మ్యాచింగ్ కానీ అన్ని వెరైటీస్ వేసుకుంటున్నారు కాబట్టి, రీజనబుల్ ప్రైస్ కాబట్టి మ్యాచింగ్ వేసుకునే వాళ్ళు సింపుల్గా చాలా న్యూ మోడల్ ప్యాటర్న్స్ అన్నీ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఒక్క దగ్గర దొరికితే మనకు కావాల్సిన టైం అంతా సేఫ్ అయిపోతుంది. రీజనబుల్ రేట్ కాబట్టి మనకు వాళ్ళకి ఈజీగా ఉంటుంది. ఇలా అన్ని రకాల ఐటమ్స్ అయితే ఇక్కడ దొరుకుతున్నాయి. కర్చీప్స్ కానీ, నెయిల్ పాలిష్ కానీ, జనరల్ ఐటమ్స్, ఇలా ఫ్యాన్సీ స్టోర్ ఐటమ్స్ అన్నీ ఒకే దగ్గర ఉండడం వల్ల మనం షాపింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అన్నీ న్యూ మోడల్, న్యూ వెరైటీస్ వచ్చాయి కాబట్టి మనకు అందరికీ ఇప్పుడు ఈ ట్రెండ్ తగ్గట్టుగా దొరుకుతున్నాయి. వీళ్ళ షాప్లో అయితే చాలా బాగున్నాయి. అంతేకాదండి, మనం సంక్రాంతి అంటేనే వైశాస్లో నోములు కదండి. ఆ నోములకు కావాల్సిన వెరైటీస్ అన్ని ఐటమ్స్ కూడా 10 రూపీస్, 20 రూపీస్ నుంచి కాస్ట్ అయితే ఉన్నాయండి. బౌల్స్ ఇవి తాంబూలం ప్లేట్లు నోముకోవడానికి కూడా ఈజీగా ఉన్నాయి. మొలకలు ఎత్తిన స్ప్రౌట్స్ లాంటివి నోముకోవడానికి ఈజీగా ఉంటాయి. లేదంటే పూజ బుట్టలు, పూల బుట్టలుగా నోముకోవడానికి ఉంటే ఆకుకూరల బుట్టలు పెట్టుకోవచ్చు. ఇలా ఎన్ని రకాల వెరైటీస్ అయినా మనం తెచ్చుకుంటే నోముకోవడానికి ఈజీగా ఉంటున్నాయండి. ఈ ఇయర్ కూడా వీళ్ళకి gift item, return gift item ఇవ్వడానికి ఈజీగా ఉండే ఐటమ్స్, లేదా మనం సంక్రాంతి నోములకు నోముకోవడానికి కూడా ఇలాంటి బాస్కెట్స్ మనం వాడుకోవచ్చండి. ఇందులో అన్ని రకాల 13 రకాల పువ్వులు పోసి పూల బుట్టలు నోముకోవచ్చు. అలాగే తాంబూలం బుట్టలు కూడా నోముకోవచ్చు. పండ్లు, ఆకులు, పసుపు కుంకుమ పెట్టి తాంబూలం ప్లేట్లు నోముకోవచ్చు. అలాగే ఇవి స్టిక్కర్స్ అండి, న్యూ వెరైటీస్ అండి. మనం దీపావళి, సంక్రాంతి అప్పుడు మనం డోర్స్కి కానీ దేవుని అలమారికి కానీ పెట్టుకోవడానికి బాగుంటాయండి. శుభం కానీ, పాదాలు కానీ, స్వస్తిక్, ఓం ఇలాంటివి కూడా 13 రోమ్ పెట్టుకొని ఒక గౌరమ్మని పెట్టి నోముకోవచ్చండి. ఇవి చాలా బాగున్నాయి కదండి. అలాగే ఇవి ఎక్కడంటే అక్కడ స్టిక్ చేసుకోవచ్చు. అలాగే కడపలకి కానీ డోర్స్కి కానీ స్టిక్ చేస్తే బాగుంటాయి.
చాలా వెరైటీస్ చాలా రకాలు ఉన్నాయి. మనకు నచ్చినవి 13 వెరైటీస్ తీసుకొని మనం నోముకోవచ్చండి. ఇక్కడ దొరకని వస్తువు అంటే ఏమీ లేదండి. ఓపిక ఉంటే మన షాపింగ్ అంతా ఒకే దగ్గర అయిపోతుంది. 4 షాపులు తిరగాల్సిన అవసరం కూడా లేదు. మల్టీ మార్ట్ కాబట్టి అన్ని రకాల వెరైటీస్ అయితే ఉన్నాయండి. ఫ్యాన్సీ బ్యాంగిల్ స్టోర్స్లో fancy varieties new new models అన్నీ వచ్చేసాయి. బ్యాంగిల్స్ కూడా ఇలా ఫ్యాన్సీ ఐటమ్స్ బ్యాంగిల్స్ ఇప్పుడు శారీస్కి మ్యాచింగ్కి కొన్ని కలర్స్ రేర్గా ఉంటాయి. కానీ ఇక్కడ అన్ని రకాల కలర్స్ ఫుల్వి, డార్క్వి, లైట్వి అన్ని రకాల కలర్స్ ఒకే దగ్గర ఉన్నాయండి. ఇలాంటి బ్యాంగిల్స్ కూడా మనం 13 డజన్లు పెట్టుకొని నోముకోవచ్చు. ఇలా గాజుల గౌరమ్మకు కూడా గాజులు పెట్టి నోముకోవచ్చు. అలాగే మనం శ్రావణ మాసంలో తాంబూలంకి ఇవ్వడానికి కూడా గాజులు తీసుకుంటే మనం తాంబూలం ఇవ్వడానికి కూడా ఇలాంటివి అయితే ఉపయోగపడుతూ ఉంటాయి. గాజులు అయితే చాలా బాగున్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి కదండి. ఇవే కాదండి స్టాండ్కి వేసినవి ఇంకా వెరైటీస్ చాలా ఉన్నాయి. ఇవైతే నాకు బాగా నచ్చినాయండి. గోవుల్లో అలా వీటిని శుభం లాభంగా ఉన్నాయి. డోర్స్కి అటొకటి ఇటొకటి కూడా మనం అతికేసుకోవచ్చు. ఇవి కాస్ట్ కూడా తక్కువే ఉన్నాయండి. 10 రూపీస్ ఈచ్ వన్ ఉంది. మనం డోర్స్కి పెట్టుకోవడానికి అయితే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోకుండా ఇలాంటి చిన్న చిన్న ఇలాంటి షాప్స్ విజిట్ చేస్తే చిన్న చిన్న వస్తువులు మనకు కావాల్సినవి ఈజీగా కొనుక్కోవడానికి బాగుంటుంది. ఇవైతే గోమాత అన్నట్టుగా ఉంది. అలాగే డోర్స్కి పెట్టుకోవడానికి శుభం లాభం పేరు కూడా వచ్చింది కాబట్టి బాగున్నాయి. అలాగే నోముకున్నప్పుడు ఇవి పెట్టుకొని ఒక గౌరమ్మని పెట్టుకొని కూడా నోముకోవచ్చు. ఇవి అన్నీ కూడా చాలా ఈజీగా ఉన్నాయండి నోములు. మళ్ళీ పెట్టడం కూడా ఈజీ, పెట్టిన వాళ్ళకు కూడా ఉపయోగపడుతూ ఉంటాయి. ఇవన్నీ బోధనలో ఉన్న ఆర్కే మల్టీ మార్ట్లో అయితే ఉన్నాయండి. ఇవి ఇంకో రకం నోమండి, పసుపు కుంకుమల డబ్బాల నోము. అలాగే చిన్న బుట్ట టైప్ కూడా, బాస్కెట్ టైప్ కూడా వచ్చినాయండి. ఇందులో 4 పూలు 2 అగరబత్తులు వేసుకొని కూడా మనం గుడికి ఏదైనా తీసుకెళ్ళచ్చు. లేదా పూల బుట్టల నోమని కూడా ఇందులో ఫ్లవర్స్ పూజ సామాన్ పెట్టుకొని మనం గుడికి తీసుకెళ్ళచ్చు. నోముకోవడానికి కూడా పూల బుట్టల నోముకి అయితే ఈజీగా ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి కదండి. ఈసారి వెరైటీగా నోములు అయితే పెట్టారు. నోములు కూడా చాలా చాలా బాగున్నాయి. ఎంత బాగున్నాయో లోపల డిజైన్స్. పసుపు కుంకుమ డబ్బాలతో పాటు 4 పూలు ఒక టెంకాయ పెట్టుకుంటే పూల బుట్టల నోము కూడా అయిపోతుందండి. బాస్కెట్ మనం పట్టుకోవడానికి ఇలా హ్యాంగింగ్ కూడా ఇచ్చారు. ఎంత బాగున్నాయో కదండి పూల బుట్టల నోము. మనం ఒకవేళ ప్లాస్టిక్ వద్దు మనకు అవసరం లేదనుకుంటే ఇలాంటి బుట్టలు కూడా ఉన్నాయండి. ఇందులో కూడా చాలా రకాల వెరైటీస్ నోములు పెట్టుకొని నోముకోవచ్చు. ఇక్కడ మనం ఈ నోముకోవడానికైనా బాగుంటుంది. ఒకవేళ ఇంట్లో డైనింగ్ టేబుల్ పైన తీసుకెళ్ళి ఫ్రూట్స్ అరేంజ్ చేసుకోవడానికైనా ఇలాంటి బాస్కెట్స్ వెదురుతో చేసినవి చాలా బాగున్నాయి. అలాగే డిజైన్ కూడా బాగుందండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా అన్నీ అయితే ఉంటాయి కదండి. ఈ బాస్కెట్స్ కూడా మనం ఇంకా చాలా రకాలు పెట్టుకొని నోముకోవచ్చు. కాకపోతే ఈ బాస్కెట్ సైజు చాలా పెద్దగా ఉందండి. మనం ఏదైనా పెద్ద నోములు నోముకున్నప్పుడు ఇలాంటి బాస్కెట్స్ పెట్టుకోవచ్చు. ఒకవేళ మనం ఇలాంటి ఒకటే దాంట్లో 13 డజన్ల బ్యాంగిల్స్ పెట్టుకొని కూడా నోముకోవచ్చు. అన్నీ ఒకటే బుట్టలో పడతాయి కాబట్టి ఒక గౌరమ్మని పెట్టుకొని నోముకుంటే సరిపోతుందండి.
గాజులు ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైనవి. అందులో ఫ్యాన్సీ బ్యాంగిల్స్ అంటే చాలా, మట్టి గాజులు ఇంకా మంచిది కాబట్టి ఇలాంటి గాజులు 13 ఒకటే దాంట్లో పెట్టుకొని నోముకొని మనం పెట్టేటప్పుడు, నెక్స్ట్ డే పసుపు బొట్టు ఇచ్చేటప్పుడు కూడా ఒక్కొక్క డజన్ బ్యాంగిల్స్ అలా ఇచ్చైనా మనం నోములు పంచవచ్చు. ఇవన్నీ ఒకే దగ్గర దొరుకుతున్నాయి కాబట్టి ఈజీగా మనం ఒక్కసారి ఒక గంట టైం కేటాయించుకుంటే మనకు కావాల్సిన శారీ పిన్ను నుంచి మెడలు వేసుకునే సెట్స్, బ్యాంగిల్స్, పిన్స్, పాపడ బిళ్ళలు, అన్ని రకాల nail polish, hand bags, pouches, అన్ని రకాల ఐటమ్స్ అయితే ఒకే దగ్గర దొరుకుతున్నాయి. అదే ఆర్కే మల్టీ మార్ట్ అండి.